అద్భుతం! లా ఆఫ్ అట్రాక్షన్ను ప్రభావవంతంగా ఉపయోగించడానికి ఒక క్రమబద్ధమైన రోజువారీ దినచర్య, డైలీ రూటీన్ చాలా కీలకం. స్థిరమైన అభ్యాసం, కన్సిస్టెంట్ ప్రాక్టీస్ మీ కోరికలను విశ్వానికి పంపడంలో సహాయపడుతుంది. మీకోసం శక్తివంతమైన లా ఆఫ్ అట్రాక్షన్ అంశాలను జోడించిన ఒక రోజువారీ దినచర్య, డైలీ రూటీన్ ఇక్కడ ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ కోసం రోజువారీ దినచర్య రూటీన్. ఉదయం లేవగానే మీ శక్తిని సెట్ చేయండి. Set your energy. సమయం, పద్ధతి, వివరణ మరియు లక్ష్యం. 5 నిమి కృతజ్ఞత యొక్క క్షణాలు, ఇన్స్టంట్ గ్రాటిట్యూడ్. కళ్ళు తెరవకముందే లేదా లేవగానే 3 నుండి 5 విషయాల పట్ల శక్తివంతమైన శరీరం, మంచి నిద్ర, రాబోయే రోజు వంటివి కృతజ్ఞతాభావాన్ని అనుభూతి చెందండి. 5 నుండి 10 నిమి అఫర్మేషన్స్ మరియు విజువలైజేషన్. ఎఫర్మేషన్స్ మరియు విజువలైజేషన్. మీరు ఎంచుకున్న 3 సానుకూల ఆఫర్మేషన్స్ను బలంగా, భావోద్వేగంతో చెప్పండి. మీ లక్ష్యం నెరవేరినట్లుగా 5 నిమిషాలు స్పష్టంగా ఊహించుకోండి. 5 నిమి స్పష్టమైన సంకల్పం. Set clear intentions. ఈ రోజు మీరు ఏ లక్ష్యాలపై దృష్టి పెట్టాలనుకుంటున్నారో లేదా రోజు ఎలా జరగాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. ఉదా, నేను ఈరోజు ఉత్సాహంగా, ఉత్పాదకతతో ఉంటాను. పగటిపూట పనిలో, వ్యవహారాల్లో వైబ్రేషన్ను కాపాడుకోండి. Maintain your vibration. సమయం, పద్ధతి, వివరణ మరియు లక్ష్యం. మధ్యలో బ్రీత్ బ్రేక్స్, బ్రెత్ బ్రేక్స్. రోజులో ఒత్తిడి అనిపించినప్పుడల్లా 1 నిమిషం విరామం తీసుకుని నెమ్మదిగా, లోతైన శ్వాస తీసుకోండి. ఇది మీ శక్తిని రీసెంటర్ చేస్తుంది. ప్రతికూలత ఆలోచనల మార్పు, థాట్ షిఫ్టింగ్. మీకు ఏదైనా ప్రతికూల ఆలోచన వచ్చిన వెంటనే దానిని గుర్తించి దానికి బదులుగా ఒక సానుకూల ఆఫర్మేషన్ను చెప్పండి. వీలైనప్పుడు నమ్మకంతో కూడిన చర్య, ఇన్స్పైర్డ్ యాక్షన్. మీ లక్ష్యం వైపు తీసుకెళ్లే ఏ చిన్న పని అయినా చేయండి. ఇది కేవలం కోరుకోవడమే కాదు, చర్యలు కూడా ముఖ్యమని విశ్వానికి చూపుతుంది. రాత్రి నిద్రకు ముందు విశ్వానికి అప్పగించండి. Surrender to the universe. సమయం, పద్ధతి, వివరణ మరియు లక్ష్యం. 10 నిమి కృతజ్ఞతా జర్నలింగ్, గ్రాటిట్యూడ్ జర్నలింగ్. ఒక డైరీ తీసుకుని ఈ రోజు జరిగిన కనీసం 5 నుండి 10 మంచి విషయాలు మరియు మీరు అందుకున్న ఆశీర్వాదాలను రాయండి. 5 నుండి 10 నిమి స్క్రిప్టింగ్. స్క్రిప్టింగ్ వారానికి 3 సార్లు మీ కోరిక నెరవేరినట్లుగా భావించి దాని గురించి వర్తమాన కాలంలో ఒక డైరీ ఎంట్రీ రాయండి. 5 నిమి విడుదల చేయడం, రిలీజింగ్. మీరు నియంత్రించలేని ఆందోళనలు, భయాలు లేదా సమస్యలన్నింటినీ విశ్వానికి అప్పగించండి.
ఈ రోజు నా ఆందోళనలన్నింటినీ విశ్వానికి అప్పగిస్తున్నాను. నాకు అద్భుతమైన నిద్రను ప్రసాదించు. నిద్రకు ముందు చివరి ఆలోచన, ఫైనల్ థాట్. మీరు నిద్రపోయే ముందు మీ చివరి ఆలోచన ఎప్పుడూ సానుకూలంగా ఉండేలా చూసుకోండి. ఇది మీ ఉపచేతన మనస్సుపై బలంగా పనిచేస్తుంది. విజయం కోసం చిట్కాలు. స్థిరత్వం, కన్సిస్టెన్సీ. రోజుకు కేవలం 15 నిమిషాలు చేసినా దానిని ప్రతిరోజూ చేయడం చాలా ముఖ్యం. భావోద్వేగం, ఎమోషన్. మీరు కృతజ్ఞత లేదా సంతోషాన్ని ఎంత బలంగా అనుభూతి చెందితే లా ఆఫ్ అట్రాక్షన్ అంత వేగంగా పనిచేస్తుంది. ఫ్లెక్సిబిలిటీ. ఫ్లెక్సిబిలిటీ. ఈ సమయాలను మీ వ్యక్తిగత జీవనశైలికి తగ్గట్టుగా మార్చుకోవచ్చు.